ఇవాళ మంది ఏంటి స్పెషల్ చెప్పు, సండే స్పెషల్
chicken biryani.
ఏంటి?
chicken biryani.
నీకు ఇష్టమా? అవునా, ఎంత ఇష్టం?
అంతా.
అంత ఇష్టమా? చాలా ఇష్టమా?
చాలా ఇష్టం.
అవునా, తిందామా మరి? తిందామా?
తిందా.
ఓకే.
రేపు.
హాయ్ అండి, welcome back to my channel Nagalakshmi vlogs. ఈరోజు దమ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట, సండే స్పెషల్ ఇంట్లో. దానికోసం వచ్చేసి వన్ కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. వన్ కేజీ చికెన్ మంచిగా బిర్యానీ కోసం అని చెప్పించి తీసుకొచ్చారనమాట మా హస్బెండ్ చికెన్. దాంట్లో ఇప్పుడు అన్ని మసాలాలు అంటే బిర్యానీ కోసం మనం మిక్స్ చేసుకొని పెట్టుకుందాం అనమాట, పక్కకు పెట్టుకుందాం. ఫస్ట్ వచ్చేసి పెరుగు యాడ్ చేసుకుందాం. మేమైతే వన్ ప్యాకెట్ పెరుగు యూజ్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. నేను మిక్స్ చేస్తున్నా, మా పాప పక్కనే ఉండి చూస్తుంది అనమాట, చిన్న పాప. ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నాను. కారం, మేము కారం కొంచెం ఎక్కువే తింటాం కాబట్టి మేము త్రీ స్పూన్స్ కారం అయితే వాడాము. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు అనమాట. పసుపు వేసుకున్నాను. దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకున్నాము. దాని తర్వాత లవంగాలు, మిరియాలు కూడా యాడ్ చేసుకున్నాను. యాలుకలు కూడా యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకుంది. ఇలాంటివి నాన్ వెజ్ ఐటమ్స్ చేసినప్పుడు అల్లం ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇంకా బగారా లీవ్స్, దాని తర్వాత వచ్చేసి ఎవరెస్ట్ చికెన్ బిర్యానీ మసాలా అనమాట. ఇది కూడా ఒక ప్యాకెట్, మేము వన్ కేజీ చికెన్ చేస్తున్నాం కాబట్టి ఒక ప్యాకెట్ అనేది యూజ్ చేసామన్నమాట. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ తర్వాత కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. మీరు కూడా ఇలాగనే ఇంట్లో బిర్యానీ చేస్తారా లేకపోతే బయట తింటారా కామెంట్ చేయండి. నా రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పాప మా హస్బెండ్ అయితే అడుగుతుంటారనమాట, చికెన్ బిర్యానీ చేయి, చికెన్ బిర్యానీ చేయి అని చెప్పేసి. టూ వీక్స్ నుంచి అడుగుతుంటే ఇప్పుడు కుదిరింది చికెన్ బిర్యానీ చేయడం. ఇలా బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పెట్టుకుంటే ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి దానిపైన పెట్టుకోవాలి. మేము షూట్ చేసేటప్పుడు పవర్ పోయింది, అందుకోసం అని చెప్పేసి ఇలా బ్రైట్నెస్ ఏం రావట్లేదు. టార్చ్ లైట్ వేసి తీసామన్నమాట ఈ వీడియో. కొంచెం కుక్ అవ్వాలి, ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇది కూడా మనం చికెన్ని స్టార్ట్ చేసినప్పుడే ఇది కూడా స్టార్ట్ చేసుకోవాలన్నమాట. రైస్ పక్కనే అది సెవెంటీ పర్సెంట్ కుక్ అవుతుంది, ఈ లోపు ఇది కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ అవుతుంది అనమాట. పర్ఫెక్ట్ కుక్ అవుతుంది అనమాట. అప్పుడు రైస్ ఈక్వల్గా కుక్ అవుతుంది, ఇంకా చికెన్ కూడా ఈక్వల్గా కుక్ అవుతుంది. ఆయిల్ వేసి దాని దాంట్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. దాని తర్వాత ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్న ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ మనము రైస్కి ఒక గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలన్నమాట. దాని తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. దాని తర్వాత ఉప్పు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు మనం టేస్ట్ అంటే మనం వాటర్లో వేసినాక మనకు టేస్ట్ ఎలా తెలియాలంటే కొంచెం అరచేతిలో వేసుకొని దాన్ని టేస్ట్ చేసినప్పుడు కొంచెం సముద్రపు వాటర్ లాగా, అంటే కొంచెం ఉప్పు ఉప్పు ఉప్పులాగా అనిపించాలన్నమాట. వాటర్ వాటర్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు అందులో రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ మనం చెక్ చేసినప్పుడు ఇలా విరిచినప్పుడు టూ పార్ట్స్గా విడిపోవాలన్నమాట. రైస్ అనేది ఇరిగిపోవాలన్నమాట. అలా ఉన్నప్పుడు మనము దించేసుకోవాలన్నమాట. ఇప్పుడు చికెన్ అది ఈక్వల్ టైంలో అవుతుంది. అవి రెండు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక పెద్ద బాండి తీసుకొని దాంట్లో కింద ఫస్ట్ అడుగును ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఎందుకంటే అడుగు మాడిపోకుండా ఉండడానికి. ఉన్న రైస్లో ఫస్ట్ హాఫ్ రైస్ వేసేసుకోవాలి. హాఫ్ రైస్ వేసుకున్న తర్వాత చికెన్ మొత్తం వేసేసుకోవాలన్నమాట. చికెన్ మొత్తము వేసేసుకోవాలి. ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట చికెన్. ఇంటి దగ్గరికి వెళ్తే మా మరిది ఊరికే అడుగుతాడు అనమాట, వదిన నువ్వు వచ్చావు chicken biryani చెయ్యి అని చెప్పేసి. మా పిల్లలకైనా మా ఇంట్లో అందరికీ chicken biryani అంటే చాలా ఇష్టం అనమాట. అలా చికెన్ మొత్తం వేసేసుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర, పైన ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మిగిలిన హాఫ్ రైస్ కూడా వేసేసుకోవాలన్నమాట మొత్తం. దాని తర్వాత నెయ్యి యాడ్ చేసుకున్నాను కొంచెం. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. రెసిపీ కూడా మీకు వీలైతే ట్రై చేయండి. నాకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను, కొత్తిమీర వేసుకున్నాను, ఇంకా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేస్తున్నాను అనమాట. సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మేమైతే ఫార్టీ మినిట్స్ అయితే ఉంచాము. పైన సపోర్ట్గా అది పెట్టామన్నమాట దమ్ ఇవ్వడానికి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే మంచిగా కుక్ అయిందనమాట రైస్ అయితే. ఇక్కడ చూపిస్తాను చూడండి, మంచిగా ఈక్వల్గా కుక్ అయిపోయిందనమాట. లేదంటే మంచి కుక్ అవ్వకపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ మీరు స్టీమ్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడైతే టేస్ట్ చేస్తున్నాను, బాగా వచ్చింది. Thank you for watching. Support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.